హిందూ పురాణాల ప్రకారం badrinath ఆలయం శ్రీ మహావిష్ణువు నివాసంగా పరిగణించబడుతుంది. ఈ గుడిలో ఎన్నో రకాల రహస్యాలు ఉన్నాయి, దాగి ఉన్నాయి. ఈ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా badrinath టెంపుల్కు వెళ్ళాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ చార్ధామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాల్లో badrinath ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు సంబంధించిన ప్రధాన ప్రదేశం badrinath విష్ణువుకు సంబంధించిన 24 అవతారాలతో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర నారాయణు భూషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణకు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇదిలా ఉండగా badrinath ఆలయానికి సంబంధించిన ఎన్నో విషయాలు, వింతలు, రహస్యాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 3 ప్రధాన ద్వారాలు తెరుచుకోవాలంటే సాధారణంగా ఏ గుడి తలుపులైనా తాళపు చెవితో తెరుస్తారు. కానీ badrinath ఆలయ తలుపులు మాత్రం 3 తాళాల ద్వారా తెరవబడుతుంది. ఇందులో మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ 3 కీలు ముగ్గురు వేర్వేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీరాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరొకటి badrinath ధామ్ మోహతార్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హాక్ భండారి ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. 3 తాళపు చెవులు ఉంటేనే ఈ badrinath ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. నెయ్యి చెక్కు చెదరకుండా ఉంటే badrinath ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పోస్తారు. అనంతరం 6 నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుండడానికి సంకేతంగా భావిస్తారు. 6 నెలల పాటు ఎందుకు మూసేస్తారంటే ప్రతి సంవత్సరం badrinath ఆలయంతో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు 6 నెలల పాటు భక్తుల దర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం badrinath విశ్వంలోని 8వ వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు 6 నెలలు నిద్రపోతారు. మరో 6 నెలలు మాత్రమే మేలుకొని ఉంటారు. అంతేకాదు, శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయ తలుపులు మూసివేయబడతాయి. badrinath యాత్ర వల్ల కలిగే ప్రయోజనాలు. badrinath ఆలయం ఉత్తరాంచల్లోని alakananda నది ఒడ్డున నర నారాయణ అనే 2 పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ నర నారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయం శ్రీవారి విగ్రహం చతుర్భుజ ధాన్యంతో కూర్చున్న శాలిగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికి వచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్నది అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. badrinath ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో badrinath ధామ్ యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.